ప్రతి అమ్మాయి జీవితంలో వివాహం ఒక ముఖ్యమైన మైలురాయిగా పరిగణించబడుతుంది. ఇది ఇద్దరు వ్యక్తుల కలయిక, వారు తమ జీవితాంతం కలిసి గడపాలని ప్రతిజ్ఞ చేస్తారు, అన్ని సంతోషాలు మరియు బాధలను సమానంగా పంచుకుంటారు. ఇది ఆనందకరమైన బంధమైతే, ఇది ఇద్దరు భాగస్వాముల నుండి కొన్ని త్యాగాలను కూడా కోరుతుంది. పెళ్లయ్యాక ఆడపిల్ల అనే వ్యక్తి భార్య, తల్లి, కోడలు, కోడలు అనే వరకే పరిమితం. స్త్రీ తన పేరు, తన వ్యక్తిత్వం మరియు తన ఆశయాలను విడిచిపెట్టి తన కుటుంబానికి తనను తాను పూర్తిగా అంకితం చేసుకోవాలి. వివాహిత మహిళ యొక్క గుర్తింపు ఇతరులతో ఆమెకు ఉన్న సంబంధంతో చాలా దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. ప్రజలు ఆమెను ఆమె భర్త పేరుతో సూచించడం ప్రారంభిస్తారు. అనేక సంస్కృతులలో స్త్రీ పేరును ఆమె భర్త ఇంటి పేరుతో కలిపి పెట్టడం సాధారణ ఆచారం. స్త్రీ విలువ తన భాగస్వామితో ఉన్న సంబంధంతో ముడిపడి ఉందని మరియు వివాహం తర్వాత ఆమె గుర్తింపు పోతుందనే ఆలోచనను ఇది బలపరుస్తుంది. ఒక స్త్రీ కొన్ని పాత్రలు మరియు బాధ్యతలను అనుసరించాలని భావిస్తారు మరియు ఆమె వాటిని ఎంత చక్కగా నిర్వర్తిస్తుందనే దాని ఆధారంగా నిర్ణయించబడుతుంది. స్త్రీ మానసిక ఆరోగ్యానికి కూడా హానికరం. ఒక మహిళ యొక్క గుర్తింపు భార్యగా ఆమె పాత్రకు తగ్గించబడినప్పుడు ఆమె స్వీయ విలువ భావం దెబ్బతింటుంది. ఆమె తక్కువ విలువ మరియు ప్రాముఖ్యత లేనిదిగా భావించడం ప్రారంభిస్తుంది. ఇది నిరాశ, ఆందోళన మరియు ఇతర మానసిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అనేక సందర్భాల్లో మహిళలు వారి అనుమతి లేకుండా వివాహాలకు ఒత్తిడి చేయబడతారు మరియు వారు వివాహం చేసుకున్న తర్వాత వారు తమ భర్త కోరికలు మరియు కోరికలకు అనుగుణంగా ఉండాలని భావిస్తున్నారు. ఇది దుర్వినియోగ సంబంధాలకు దారితీస్తుంది, ఇక్కడ మహిళలు సామాజిక ఒత్తిడి లేదా మద్దతు లేకపోవడం వల్ల వదిలివేయలేరు.